నమస్తే, నా పేరు Krishnamraju, V V R president, Andhra Pradesh editors association, editor, journalist, news and views monthly magazine. Andhrajyothi పత్రిక, ఏబిఎన్ న్యూస్ ఛానల్ అధిపతి వేమూరి రాధాకృష్ణ గారు ఒక పాత్రికేయుడే అయినప్పటికీ కూడా తరచుగా వార్తల్లోని వ్యక్తిగా, ఒక వివాదాస్పదుడిగా ఈ సమాజం ముందుకి తరచూ వస్తూ ఉంటారు. ఆయన మీద చాలామంది కత్తిగట్టినట్లు పరుషమైన పద్యాలంతో పోస్టులు పెడతా ఉంటారు. ఒక లాయర్ అయితే ఆయన మేనరిజాన్ని కూడా అనుసరిస్తూ ఆయన్ను చాలా కించపరిచే విధంగా అనేక వీడియోలు కూడా చేశారు. అయితే ఆ వీడియోలన్నీ కూడా లక్షల్లో చూశారు. ఇది రాధాకృష్ణ గారికి సంబంధించిన ఒక అంశం. అయితే ఆయన ఈరోజు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ఆంధ్రజ్యోతి దినపత్రికలో కొత్త పలుకు శీర్షికతో ఒక వ్యాసాన్ని రాయించారు. దీంట్లో ఒక పేరాలో ఆయన ఏమంటారంటే, బుడమేర కట్టలు బుడమేరు కట్టలు తెగటానికి ఇబ్రహీంపట్నం వద్ద ఇరవై నాలుగు ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన మినీ హైడల్ ప్లాంట్ కారణం అని ఒక సరికొత్త ప్రచారానికి తెరలేపారు. జగన్ రోత మీడియాలో చేస్తున్న ప్రచారం నిజమని రుజువు చేస్తే ఆ ప్లాంటును మా సొంత ఖర్చుతో తొలగించడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్లాంట్ వల్ల ప్రజలకు ఇబ్బంది కలిగిందని రుజువు చేస్తే దాన్ని జగన్ అండుకోకు ఇచ్చేస్తాం. ఇది రాధాకృష్ణ గారు చెప్పిన ఒక వ్యాసంలోని ఒక పేర. ఇది ఎందుకు ఆయన రాయాల్సి వచ్చింది అంటే, ప్రస్తుతం విజయవాడ నగరంలో దాదాపు యాభై శాతం బుడమేరు వరదలో చిక్కుకొని విలవిల్లాడుతోంది. ఇంకా కూడా వరద నీరు పూర్తిగా తొలగిపోలే పోలేదు, కొన్ని ప్రాంతాల్లో ఇంకా పెరుగుతూనే ఉంది. అయితే ఈ వరద నీరు ఇలా పెరగటానికి కారణం అనేక ఉండొచ్చు, కానీ ఈ అనేకమైన కారణాల్లో ఒకానొకటి ఈ పవర్ ప్లాంట్, అంటే యాక్టివ్ హైడల్ పవర్ ప్లాంట్. ఇది రాధాకృష్ణ గారిది చిన్న పవర్ ప్లాంట్. నిజానికి అది ఒకటి పాయింట్ నాలుగు మెగావాట్ల హైడల్ పవర్ ప్లాంట్. అది ఇది కూడా ఒక కారణం అవుతోంది అన్న తీవ్రమైన ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రాధాకృష్ణ గారు దానికి స్పందించి ఇటువంటి సవాలు కూడా చేయాల్సి వచ్చింది. నిజానికి ఏమంటాడంటే దీన్ని ఈ రోత మీడియా చేస్తున్న ప్రచారం నిజమని రుజువు చేస్తే ఆ ప్లాంట్ను మా సొంత ఖర్చుతో తొలగించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక పాయింట్. అది నిజానికి ఈ ప్లాంట్ని ఈ ప్లాంట్కి ఇచ్చిన ఎన్ఓసిని రద్దు చేయాలంటూ రెండుసార్లు రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు కూడా జారీ చేశాయి, ఆర్డర్లు ఇచ్చాయి. ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో, మరొకటి రోశయ్య గారి హయాంలో. మూడోది విటిపిఎస్, అంటే ఇది యాక్చువల్గా ఇది విటిపిఎస్కి సంబంధించి దానికి అనుబంధంగానే ఈ రకంగా ఉంటుందని చెప్పి మనం భావించాలి. చెప్తాను కారణం మీకు. అది విటిపిఎస్ కూడా ఈ పవర్ ప్లాంట్ వద్దు, అక్కడ ఏర్పాటు చేయవద్దని చెప్పి ప్రభుత్వానికి గతంలో అనేక సిఫార్సులు కూడా చేసింది. కానీ ఇవేమీ పట్టించుకోకుండా chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన కొత్తలో ఈ ఇక్కడ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని రాధాకృష్ణకి అప్పగించారు. అంటే రెండుసార్లు ప్రభుత్వాలు ఇక్కడి నుంచి మీరు తీసేయండి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఈయన తీయలేదు. కానీ ఇప్పుడు ఏమంటారంటే ఈ రోత మీడియా చేస్తున్న ప్రచారం నిజమని రుజువు చేస్తే ఆ ప్లాంట్ను మా సొంత ఖర్చుతో తొలగిస్తామని చెప్పి అంటారు. అవును, దానికి రుజువే ఉంది. ఇంకా మీకు ఎన్ఓసీలు, మీకు ఇచ్చిన ఎన్ఓసీలు రద్దు రద్దు చేస్తూ ఆదేశాలు కూడా ఇస్తే మీరు కోర్టుకు వెళ్ళారు, అది ఎప్పుడో తేలుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇది మీరు తొలగించిన రుజువు చేయటానికంటే మీ మీరు రుజువు చేయాలి మా మా ఈ ప్లాంట్ వలన ఎటువంటి ఆటంకాలు లేవు అని చెప్పి, అదొక అంశం. అది రెండోది, మా ప్లాంట్ వల్ల ప్రజలకు ఇబ్బంది కలిగిందని రుజువు చేస్తే దాన్ని జగన్ అండ్ కోకి ఇచ్చేస్తాం. ఇది చిన్నపిల్లవాడి వ్యాఖ్యలో ఉంది. మీరు ఆయన జగన్ రుజువు చేస్తే మీరు ఆయనకి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తే ఆయన ఏం చేసుకుంటాడు? దాన్ని క్రాప్గా అమ్ముకోవాలా, దాన్ని నడుపుకోవాలా? అంటే ఇటువంటి ఇటువంటి వ్యాఖ్యలు లేకపోతే వ్యాసాల్లో వ్యాఖ్యలు చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేస్తే బాగుంటుందనేది, బహుశా అది చేస్తే బాగుంటుందనేది ఒక అభిప్రాయం. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఇది దీని నేపథ్యం కూడా ఒకసారి చూస్తే మనం దీన్ని సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. ఎక్కడ? విజయవాడ హైవేకి పక్కనే విటిపిఎస్కి అనుబంధంగా అనుబంధంగా అనమాట. ఎందుకంటున్నానంటే ఇది విటిపిఎస్కి సంబంధించి వారికి సంబంధించి ఒక కాలువ ఉంది. ఆ కాలువ నేపథ్యం ఏంటంటే విటిపిఎ విటిపిఎస్లో ఈ దీనికి సంబంధించి కూలెంట్స్ అంటే ఇక్కడ వాటర్ని కృష్ణానదికి సంబంధించిన వాటరు వాళ్ళకి కావాలి. ఆ కృష్ణానది వాటర్ని తీసుకుంటూ వారు ఈ ఈ దీనికి సంబంధించి ఈ కండెన్సర్స్ని కూల్ చేయడానికి ఈ వాటర్ని వారు వాడుకుంటూ తిరిగి దానిని ఒక కాలువ ద్వారా కృష్ణానదిలోకి పంపిస్తారు. ఈ వాటర్ అంటే కూలెంట్లోంచి వచ్చే, అది కండెన్సర్ నుంచి వచ్చే వాటరు వేడిగా ఉంటుంది కాస్త. అది అది చాలా స్పష్టంగా మన కృష్ణానది బరాజ్ దగ్గరికి వెళ్తే అది మనం గమనించవచ్చు ఆ వేడి వాటర్ని. ఈ వాటర్ అన్ని తిరిగి కృష్ణానదిలోకి పంపించడానికి కాలువను తవ్వారు. ఈ కాలువ దగ్గర దాదాపు ఎనభై మీటర్ల పరిధిలో ఒక ఒక రెగ్యులేటర్ని కూడా నిర్మించారు. ఇక్కడే అసలు సమస్య వస్తుంది. ఈ ఎనభై మీటర్ల రెగ్యులేటర్ నుంచి ఈ ఈ వాటరు తిరిగి కృష్ణానదిలో ప్రవేశించాలి. అయితే ఈ ఎనభై మీటర్ల విస్తీర్ణానికి సంబంధించి ఒక ముప్పై మీటర్ల వరకు కూడా అది రాధాకృష్ణ ప్లాంట్ కోసం chandrababu naidu గారు అనుమతి ఇచ్చారు అక్కడ. అలా అనుమతి ఇవ్వడం తప్ప అంటే తప్ప తప్ప అంటే ఈ ఎనభై మీటర్లు ఉంటే ఫ్లో అనేది కాస్త వేగంగా జరుగుతుంది, సజావుగా జరుగుతుంది. కానీ ఈ ముప్పై మీటర్లకు వచ్చేటప్పటికి ఈ పవర్ ప్లాంట్ ఉండటం వలన ఈ ఫ్లోకి ఆటంకం కలుగుతోంది. అంటే కృష్ణానదిలోకి కలవాల్సిన వాటరుకి ఫ్లోకి ఆటంకం కలుగుతోంది. ఇలా ఆటంకం కలగటం కలగటమే కాకుండా ఈ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్లో పవర్ జనరేషన్కి మామూలుగా ఉన్న నీటి మట్టం కన్నా కూడా ఒక ఇంచుమించు ఒక మీటరు పైనే, దాదాపు సుమారు ఒక మీటరు ఎత్తు వరకు నీరు ఉంటే వీరి కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. కాబట్టి అంటే వీరు వీరు ఉద్దేశపూర్వకంగా కొంత ఎత్తును మెయింటైన్ చేస్తున్నారు ఆ వాటర్ లెవెల్కి. ఇలా ఎత్తును మెయింటైన్ చేయటం వలన ఈ వాటరు ఫ్లో అనేది సజావుగా జరగకపోగా అక్కడ ఆగిపోయి అది మళ్ళీ కొంత ప్రవాహం వెనక్కి తన్ని కండెన్సర్ సామర్థ్యాన్ని తగ్గిస్తోంది. ఫలితంగా ఈ విద్యుత్ ఉత్పాదన అనేది వీటీపీఎస్లో తగ్గుతోంది. ఎంత తగ్గుతోంది? వాళ్ళ అంచనా ప్రకారం రోజుకు దాదాపు పది లక్షల యూనిట్ల విద్యుత్ అనేది అక్కడ తగ్గిపోతుంది అనేది వీటీపీఎస్ వాదన. అంటే వీటీపీఎస్ వాదన అంటే వీటీపీఎస్ సంబంధించి ఎవరైనా అధికారికంగా ఇట్లా నిర్ధారించి చెప్పారా అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్యన ఈ వీటీపీఎస్కి సంబంధించి ఏపీ జెన్కోకు సంబంధించి చైర్మన్గా ఉన్న పార్థసారథి గారు, ఆయన అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తూ ఈ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ అనేది మాకు ఒక అడ్డంకిగా మారింది. ఈ ప్లాంట్లోంచి ప్లాంట్ దగ్గర నీరు ఆపడం వలన మాకు ఈ కండెన్సర్ సామర్థ్యం తగ్గుతుంది, ఉత్పత్తి తగ్గిపోతుంది, రోజుకి పది లక్షల యూనిట్లు మేము నష్టపోతున్నాం అని చెప్పి ఆయన ఒక లేఖ కూడా రాశారు. అప్పట్లో ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే రెండు వేల ఒకటి మార్చి అలాగే మార్చ్ రెండు వేల ఒకటి మార్చి ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఒకటి జులై ఒకటి మధ్య కాలంలో దాదాపు ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్తును విటిపిఎస్ నష్టపోవాల్సి వస్తుంది అని పార్థసారథి గారు తన లేఖలో రాశారు. అప్పట్లో ఆయన అంచనా ప్రకారం దాదాపు ఈ ఈ చిన్న పవర్ ప్లాంట్ వలన రాధాకృష్ణ గారికి వచ్చే లాభం ఎంతో తెలియదు, కానీ వీటీపీఎస్కి వచ్చే నష్టం మాత్రం రోజుకు పది లక్షల యూనిట్లు అని చెప్పి, ఇది మనం చెప్పడం కాదు, ఆనాటి జెన్కో చైర్మన్ సిఎండి పార్థసారథి గారు లేఖలోనే అధికారికంగా తెలియజేశారు. అప్పుడు ఆ ఆ లెక్కను చూస్తే, ఆయన ఇచ్చిన అంచ లెక్కల గణాంకాల ప్రకారం చూస్తే ఇక్కడ ఈ ప్లాంట్ వలన వీటీపీఎస్ ఏడాదికి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల మేరకు నష్టపోతుంది ఆ రోజుల్లో. అంటే అప్పుడు యూనిట్ సుమారుగా మూడున్నర ఆ రేంజ్లో ఉండే రోజుల్లో, కానీ ఇప్పుడు కాస్త పెరిగింది కాబట్టి ఈ నష్టం ఇంకా పెరుగుతుంది. అంటే సుమారుగా మీకు సంవత్సరానికి ఈ చిన్న ప్లాంట్ వలన, రాధాకృష్ణ గారి చిన్న ప్లాంట్ వలన నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల నష్టం వస్తుందని చెప్పి పార్థసారథి గారు ఒక అంచనా వేశారు. ఆ లెక్కన ఈ ఇరవై సంవత్సరాలు చూస్తే ఈ నష్టం అనేది దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు. అంటే సింపుల్గా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇంటూ ఇరవై ఏళ్ళు ఇంటూ ఇరవై చేస్తే అది దాదాపుగా రెండు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలుగా కనిపిస్తోంది. అంటే ఇదంతా కూడా ఇరవై ఏళ్లుగా వీటీపీఎస్ జనరేషన్ తగ్గిపోవటం వలన, అంటే విద్యుత్ తగ్గిపోవటం వలన నష్టపోయింది. ఈ నష్టానికి కారణం ఎవరంటే రాధాకృష్ణ గారి చిన్న పవర్ ప్లాంట్. అంటే పవర్ ప్లాంట్ చిన్నదైనప్పటికీ కూడా దాని ప్రభావం, తీవ్రత, నష్ట తీవ్రత చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఆ పార్థసారథి గారి అభిప్రాయం.